ఇప్పుడు దాకా కోసిన నువ్వులు అనమాట. ఈ ఇంటి దగ్గర పెట్టి చూద్దామని వెళ్తున్నాను. వెళ్తున్నా. టైం పడుతుంది, ఒక అరగంట. అలాగే అలాగే. ఇప్పుడు దాకా కోసిన నువ్వులు అనమాట. ఇప్పుడు దాకా రాలి నువ్వులు వేరే మూల దగ్గరికి వెళ్ళారు. ఈ లోపలికి మూట ఇంటి దగ్గర ఎట్టి వెళ్దాం అనేసి ఇంటికి వెళ్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మా ఈ చిన్ని పల్లెటూరు బ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please share, like and subscribe చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు 30,000 ఉన్నారు. ఎలాగైనా ఈ సంవత్సరం ఎలాగైనా ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నాను సిల్వర్ బటన్ కోసం. చూడాలి, మీరు అందరూ సపోర్ట్ చేస్తే సక్సెస్ఫుల్గా అయిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి thank you so much.
ఈ మధుంబొక్కలు ఒకసారి చాలా చేపలు పెట్టాను తెలుసా, చాలా అంటే చాలా చేపలు పెట్టాను.
నానా, ఈ ఎన్నాళ్ళైంది ఈ జల్లి రూపా గొప్పలే ఎడితే వెరైటీ కొట్టి గట్టి కొట్టి ఇంకేం లేకుండా
దానికి ముందు కోస్తారనమాట. కోసింది పూర్తిగా కుప్పలెట్టిన దగ్గర కుళ్ళిపోయింది. వ్యవసాయం చేయలేక కొంతమంది అయితే టౌన్కి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మా ఊరు చూడండి, పొలం పొలం అంతా కూడా ఎలా అయిపోయిందో, మొత్తం వాటర్ వస్తుంది పొలం.
ఇంక వర్షం పడిపోతే ఇంకా బాగా రాలి.
మామ కోడలు వస్తున్నారు, రూపాను మా నాన్నను.
ఈ మడి అయితే దగ్గర పడిపోయింది. నాన్న జంపు
దమ్ము టైంలో ఎలా ఉంటుందో అలా ఉంది ఇప్పుడు మడంతా కూడా.
ఇలా పురుగు పట్టేస్తుంది అనమాట, ఎందుకు పనికి రాకుండా పోతుంది. చూడండి ఎంత పురుగు ఉందో.
ఉన్నాయి కదా, ఎలాగంటే మాకు గింజలు నోటి కొడతాయి అన్నమాట. ఫ్రెష్ నువ్వులు.
మా రైతు కష్టానికైనా మీరు ఖచ్చితంగా లైక్ చేయాలి ఫ్రెండ్స్.
ఇదే మనకు వర్షం పడకుండా శుభ్రంగా ఏరజాలుగా ఉంటే కనుక ఇంకా ఎక్కువ రావాలా.
ఎందుకంటే చాలా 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 కష్టపడతారు రైతులు అనేవాళ్ళు. ఇవి కొంచెం తడిసి
ఈ నువ్వుల్లో ఏంటంటే ఇంక ఇసుక కానీ రాళ్ళు కానీ మట్టి కానీ ఏముండదు అనమాట. ప్యూర్ అలా కోసి అలా దులిపాం కదా.
అండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇప్పుడు మా పొలంలో చిన్న వ్లాగ్ చేయబోతున్నాను అనమాట. అదేంటనేది ఒకసారి పూర్తిగా చూడండి. ఏంటంటే మా ఇప్పుడు నువ్వుల పంట అనేది చేతికొచ్చింది. ఆ నువ్వులని ఇప్పుడు కోస్తున్నాం అనమాట.
కానీ ఆకాశం అయితే అస్సలు సహకరించలేదు. నువ్వుల పంట వేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా పంట పండే వరకు కూడా ఎంత బాగా అనుకూలించిందంటే పంట అయితే చాలా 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 బాగా పండింది అనమాట నువ్వులు అనేవి. కానీ నువ్వులు పండిన తర్వాత ఈ మధ్యన కంటిన్యూగా ఒక వారం రోజుల నుంచి విపరీతమైన ముసురు వర్షాలు పడుతున్నాయి అనమాట. ఇప్పుడు కూడా సింకులు పడుతున్నాయి. ఇప్పుడు కూడా మామూలుగా ఈ టైంలో ఎండ ఎక్కువ కాయాలన్నమాట. ఎండ ఎక్కువ కాస్తే కనుక నువ్వులు దిగుబడి ఎక్కువ వస్తుంది, గింజలు అనేవి బాగా రాలుతాయి, నువ్వు గింజలు అనేవి బాగా రాలుతాయి. కానీ ఇప్పుడు మా ఫ్యామిలీ అంతా కుటుంబం అంతా కలిసి ఇప్పుడు అక్కడ మా మూలలో నువ్వులు అనేవి ఇప్పుడు తొలగొడుతున్నాం అనమాట. చూడండి ఒకసారి పూర్తిగా ఎన్నాళ్ళైంది వేసి అని దాని గురించి పూర్తిగా మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. కానీ ఇప్పుడు రైతు పరిస్థితి ఎలా అయిపోయిందంటే పంట ఆల్రెడీ సగం పొలం పంట అంతా పోయింది. వర్షానికి ముందు కోస్తారనమాట. కోసింది పూర్తిగా కుప్పలెట్టిన దగ్గర కుళ్ళిపోయింది, సగం పంట పైనే పోయిందనమాట. మేము కూడా కొంత కోసం అది పోయింది, ఇప్పుడు కొంత కొయ్యాల్సింది ఉంది. అది కూడా ఇప్పుడు కానీ కొయ్యకపోతే ఈ ముసురుకి ఈ పదునుకంతా ఈ నేల అంతా ఏటవుతుందంటే ఇదైపోయి పురుగు పట్టేస్తుంది, మొత్తం మొక్కంతా గింజంతా పురుగు పట్టేస్తుంది అనమాట. ఆ వచ్చిన మిగతా పంట కూడా సరిగా రాదనమాట. అందుకనేసి ఇప్పుడు చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, అయినా కూడా కొంతమంది కోసారు, కొంతమంది పొలంలోనే వదిలేశారు, ఇంకా ఉపయోగం లేదనేసి. ఏంటంటే ఈ చాలామంది ఇదంతా వరి కూడా బ్రహ్మాండమైన పండే పంట అనమాట. కానీ పంట దిగుబడి అనేది పెట్టుకోలేక చూడండి ఒకసారి చూసారా, సరుగుడు మొక్కలు వేస్తారు మొత్తం పొలం పొలం చాలా వరకు కూడా. సుమారుగా మా ఊర్లో 60% పొలం అంతా వరి పండించేవారు. ఈ సంవత్సరం మాత్రం పెట్టుబడులు పెట్టలేక చాలామంది అంతా ఇవి వేస్తారనమాట, సరుగుడు తోటలు వేస్తారు. ఇవేంటంటే ఒక 4-5 సంవత్సరాల వరకు ఇంక వీటికి పెట్టుబడి పెట్టవసరం లేదు. అందుకని ఇంకా వరి అనేది తగ్గిపోయింది అనమాట. ఓన్లీ కనిపించే ఆ పొలం అంతా వరి పండిస్తారు. మిగతా ఆ చివర గట్టు వరకు ఇంకా వేరే పొలాలు ఉన్నాయి, ఆ పొలాలన్నీ కూడా సరుగుడు వేస్తారనమాట. చాలామంది రైతులు కూడా చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. వ్యవసాయం చేయలేక కొంతమంది అయితే టౌన్కి వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు మా ఊర్లో కూడా ఒక 4-5 ఫ్యామిలీలు వెళ్ళిపోయినాయి. ఏంటంటే పెట్టుబడి లేదు, ఆదాయం లేదు, ఆ టౌన్లో అంటే వెళ్ళిపోయి ఏ పనులు చేసుకోవడానికి వెళ్ళిపోతున్నారు అనమాట.
ఒకసారి అయితే మీకు మా నువ్వుల పంట అనేది చూపిస్తాను చూడండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి సంత బంతులతో పాటు సంతల వీడియోలు, ఈవెన్ వీడియోలతో పాటు మా agriculture videos కూడా వస్తాయి అప్పుడప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, పంట అయితే ఎంత బాగా పండిందో, కానీ ఇలా తడిసిపోవడం వల్ల కొయ్యలేము, ఉండలేము, పురుగు పట్టేసి పోతుంది అనమాట. చూడండి పొలం పొలం అంతా కూడా ఎలా అయిపోయిందో, మొత్తం వాటర్ వస్తుంది పొలంలో పూర్తిగా. ఇంకా ఈ నీరు ఉంటే ఎందుకు పనికిరాదనమాట.
నేను మా పాప వచ్చాం. అగో మామ కోడలు వస్తున్నారు, రూపాను మా నాన్నను, నలుగురం కలిసి ఈ మూల అయిపోతే అక్కడ వేరే దగ్గర ఇంకా వేరే పొలంలోకి వెళ్ళాలన్నమాట. కానీ మడంతా కూడా పూర్తిగా వాటర్ వచ్చింది, వాటర్లో దిగి కోస్తున్నారు అనమాట. చాలా అంటే చాలా చాలా బయటకైతే ఇలా మాట్లాడుతున్నాను కానీ లోపల చాలా బాధగా ఉంది. 3 నెలలు కష్టపడి పండించిన పంట స్మాష్. నానా, ఈ ఎన్నాళ్ళైంది జల్లి? 3 నెలలు అయిందా?
2 నెలలు అవుతుంది, 3 నెలలు అవుతుంది.
2 నెలల?
2 నెలలు అవుతుంది.
రూపా గొప్పలే ఏడు తెవ్వారేటి? 2 గొప్పలు తెవ్వారా?
2 నెలలు పంటకి చివరిదాకా ఎంత బాగా అయితే పండిందో కానీ చూడండి, ఏ రైతుకి కూడా ఈ పరిస్థితి రాకూడదు. ఇలాగ నీటిలో పంట కోసుకునే పరిస్థితి అయితే. ఇదంతా రాలగొట్టిన తర్వాత వీళ్ళు మళ్ళీ బాగా చేస్తారు అనమాట. నీట్గా శుభ్రం చేసుకొని ఎండబెట్టాలి, బాగా తడిసినాయి కదా, బాగా ఎండబెట్టాలి. కొట్టి గట్టి కొట్టి ఇంకేం లేకుండా. మంచి ఎండల టైంలో పూర్తిగా మడంతా ఏరజాలుకునే టైంలో ఈ పంట అనేది కొయ్యాలి. కానీ ఈ ప్రకృతి అనేది సహకరించక చూడండి వాటర్లో అయితే కొయ్యాల్సి వస్తుందన్నమాట. ఇప్పుడు ఎలా ఉందంటే మడంతా దమ్ము టైంలో ఎలా ఉంటుందో అలా ఉంది ఇప్పుడు మడంతా కూడా. చాలా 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 దారుణంగా ఉందన్నమాట. మొత్తం పొలం అంతా కనిపించే పొలం అంతా అలాగైపోయింది. అంతా కూడా నీటిలో నూజెన్ కొయ్యాల్సి వస్తుందన్నమాట. ఇది ఇప్పుడు ప్రస్తుతం రైతు పరిస్థితి. పంట పూర్తిగా చేతికి వచ్చే వరకు కూడా ఎలా ఉంటుంది ఏంటనేది కూడా తెలియదు అనమాట. అంత దారుణమైన పరిస్థితి. నా ఈ వ్యవసాయం చేసుకుంటే నేను ఇవి యూట్యూబ్ అనేది చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మామూలుగా అంటే ఎక్కువ ఈ సంతల వీడియోలు అలాగలా బయటకు వెళ్ళి ఏదో ఒక వీడియోలు చేస్తుంటాను. ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రం మా ఈ పొలం పనులు, మా ఈ పొలం వీడియోలు, మా పంటలు, మా గేదెలు ఇవన్నీ చేస్తుంటాను అనమాట. ఇప్పుడు ఇది కోత అయిపోయిన తర్వాత నెక్స్ట్ అది అక్కడ పచ్చగా కనిపిస్తుందా వరాకు అనమాట. వరాకు ఇక ఈ మడికి ఇంకా అక్కడ 2-3 మొదలు ఉన్నాయి, వాటికి ఇక్కడ ఆకేస్తాం. ఇది అయిన వెంటనే ఇంకొక వారం 10 రోజుల్లో మాది వరి అనేది స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. దమ్ములు అనేవి స్టార్ట్ అయిపోతాయి. వరి నాట్లు ఉంటాయి అన్నమాట. ఇందులో ఉడుపులు, వరి ఉడుపులు అనేవి స్టార్ట్ అవుతాయి. రూప అక్కడ పద తోడే వేసేయండి. ఇదే మనకు వర్షం పడకుండా శుభ్రంగా ఎర్రజాలుగా ఉంటే కనుక ఇంకా ఎక్కువ రావాలా. ఇప్పుడు మీకు చూపించిన మూలంతా కోస్తే ఇవి రాలే అనమాట నువ్వులు అవి ఇక అవి.
ఇవి కొంచెం తడి తడిసి ఉన్నాయి కదా, వీటిని ఎండబెట్టాలన్నమాట. ఇంకా
మనకి ఈ నువ్వుల్లో ఏంటంటే ఇంక ఇసుక కానీ రాళ్ళు కానీ మట్టి కానీ ఏముండదు అనమాట. ప్యూర్ అలా కోసి అలా దులిపాం కదా. మామూలుగా అంటే కొన్ని రాలిన తర్వాత రోడ్డు పైన ఎండబెట్టుకుని దులగొట్టుకుంటాం, అందులో అయితే ఇసుక అది ఉంటుంది. ఇవేంటంటే అన్నిటికీ పనికొస్తుంటాయి, నువ్వుండలకి, తర్వాత తెల్లపిండికి, వడియాలకి, ఏ దేనికైనా ఈ నువ్వులనే వాడుకోవచ్చు. ఇందులో మట్టి అనేది ఉండదు. చాలా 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 ఫ్రెష్ నువ్వులు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారా ఎన్ని వచ్చాయో. ఇక ఈ మూలంతా దులిపితే అలాంటప్పుడు మాకు మంచి టైం పాస్ అనమాట.
పశువుల్ని మేతకి
ఎలా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇలా కొన్ని మొక్కలు పీక్కొని అలా ఒకటి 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 ఇగో గింజల్ని ఇలా తీసి చూడండి, ఇగో ఉన్నాయి కదా. ఎలాగంటే మనకి గింజలు నోట్లో కొడతాయి అన్నమాట. ఫ్రెష్ నువ్వులు చాలా చాలా మంచి టైం పాస్ మాకు గేదెలు తిప్పినప్పుడు. అలాగ నోటికి దానా అలా దొరుకుతూనే ఉంటుంది అనమాట. ఇప్పుడు చిన్న తడిచిపోవడం వల్ల పెద్ద టేస్ట్ లేవు కానీ ఆరినప్పుడు అయితే అలాగ ఎంత తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది, అంత టేస్ట్ ఉంటాయి. ఫ్రెష్ నువ్వులు, పొలంలో నువ్వులు మాత్రమే.
ఏ మరి అయిపోతే మీ దానికి వస్తాం, మరి కోసి వెళ్ళిపోతున్నారు రండి. ఏంటో ఆ పిన్నాల దగ్గర వెళ్తాను రా. ఆహా, సినిమా నాన్నలదినా. ఆహా చూడు, నువ్వుజేన అంత ఇలా ఉంది కదా, ఇందులో పురుగు ఎలాగుంటుంది తెలుసా? అందులో కలిసిపోద్ది అనమాట పురుగు. రూపా ఆ మొక్క ఒకటి కోసి చూపించు, ఆ పురుగు ఉన్నది ఆ మొక్క ఒకటి కొయ్యి. చూడండి, ఇందులో మీకు ఎక్కడైనా పురుగు కనిపిస్తుందా? నిలబెట్టి నిలబెట్టి నేను నిలబెట్టి అది ఇదిగా చూసారా ఎంత పురుగు ఉందో.
ఈ మడి అయితే దగ్గర పడిపోయింది. నాన్న జంప్ అయిపోతున్నాడు. జంప్ అంటే ఆడ కాదులే, ఇంకా టైం అవుతుంది కదా, పశువులు మేతకు తోలాలన్నమాట. అందుకని నాన్న వెళ్ళిపోతున్నాడు. ఇక మేము ముగ్గురు ఉన్నాం, బాప్ప, రూప, నేను. పిల్లలు బడిలోకి వెళ్ళిపోయారు. ఇది అయ్యాక కిందనున్నాయి, అది అయ్యాక వేరే దగ్గర ఉన్నాయి.
తెలుసా?
ఇక ఈ మధుంబొక్కలు ఒకసారి చాలా చేపలు పెట్టాం తెలుసా, చాలా అంటే చాలా చేపలు పెట్టాం. అంతా కొరమీనే, అంతా సవడే.
అది పెట్టుకో. తోడు దాంతో దీనితో
అవి జల్లించుకుంటే అయ్యే పోతారు.
అందుకే తోడు అని.
మిగతా మూలంతా కోస్తే ఇవి రాలి నువ్వులు అనమాట. అలాగా గోనుకొచ్చే అలాగా
ఈ మూల సగం సగం పొలం నువ్వులు అనమాట. ఇవి
చూడండి.
అదే సగం మడి సగం మడి.
ఇంక వర్షం పడిపోతే ఇంకా బాగా.
పొలం అంతా కూడా ప్రస్తుతానికి నువ్వులు దులిపే పనిలోనే ఉన్నారు చూడండి. అలాగా గట్టు చివరి వరకు కూడా అందరూ ప్రస్తుతానికైతే అందరూ నువ్వులు దులిపే పనిలో ఉన్నారనమాట. ఇది ఉన్నదైనా ఎందుకు వదిలేసుకోవాలని బాధతోటి చాలా బాగా పండింది, కానీ పంట అయితే చేతికి రాలేదు.
ఇప్పుడు దాకా కోసిన నువ్వులు అనమాట. ఈ ఇంటి దగ్గర పెట్టి చూద్దామని వెళ్తున్నాను. వెళ్తాను వెళ్తాను. ఒక టైం పడుతుంది, ఒక అరగంట. అలాగే అలాగే. ఇప్పుడు దాకా కోసిన నువ్వులు అనమాట. ఇప్పుడు దాకా రాలి నువ్వులు వేరే మూల దగ్గరికి వెళ్ళారు. ఈ లోపలికి మూట ఇంటి దగ్గర ఎట్టి వెళ్దాం అనేసి ఇంటికి వెళ్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మా ఈ చిన్ని పల్లెటూరు బ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please share, like and subscribe చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు 30,000 ఉన్నారు. ఎలాగైనా ఈ సంవత్సరం ఎలాగైనా ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నాను సిల్వర్ బటన్ కోసం. చూడాలి, మీరు అందరు సపోర్ట్ చేస్తే సక్సెస్ఫుల్గా అయిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి thank you, thank you so much. Bye bye.